ఉన్నది ఇట్లా ఒకటో.
ఈరోజు తిమ్మాయపల్లి గ్రామం, యాలాల మండలం, వికారాబాద్ జిల్లా. అంటే ఈ తిమ్మాయపల్లి గ్రామానికి అతి సమీపంలో ఉన్నటువంటి విఠలేశ్వర క్షేత్రమునందు ఉన్నాం. అయితే ఈ విఠలేశ్వర క్షేత్రము ఒక అడవి ప్రాంతంలో ఉంది. ఈ పురాతనమైన దేవాలయం. ఈ పురాతనమైన దేవాలయం చూడండి ఎట్లుంది. ఏదో రాతి కట్టడాలు, అంటే సుమారు మనకు తెలిసి ఈ కట్టడం చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక 400-500 సంవత్సరాల కింద కట్టి ఉండవచ్చు అని అనుకుంటున్నాం. అయితే ఇక్కడ తొలి ఏకాదశి కావడంతో ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం కోసం కోడంగల్ మండలంలోని లక్ష్మీపల్లి గ్రామం నుండి, అన్నారం గ్రామం నుండి ఒక ఇద్దరు ముగ్గురు భక్తులు ఈ క్షేత్రానికి రావడం జరిగింది.
అన్న.
అయితే ఈ క్షేత్రం ఎట్లా ఉంది చూడండి ఒకసారి. ఇప్పుడు మనము ఈ క్షేత్రం యొక్క శిఖరాన్ని చూస్తున్నాం. చూడండి అగా శిఖరం ఎట్లా అద్భుతంగా ఉంది. 300-400 అంటే మనం అంచనా వేయలేం, కానీ ఒక 400-500 సంవత్సరాల కింద కట్టి ఉండవచ్చు అని మనం అనుకుంటున్నాం. ఎంత అద్భుతంగా కట్టింది చూడండి. అయితే ఇప్పుడు శిఖరాన్ని చూసినాం. మెల్లగా ఇప్పుడు గుడిలోకి పోయే ప్రయత్నం చేద్దాం. ఈ గుడి చూడండి, రాతి కట్టడాలు ఎట్లా కట్టిండ్రు, ఇవన్నీ రాతి కట్టడాలు. అయితే మెల్లగా స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాం. ఈ స్వామివారి మూల విరాటం ఈ విఠలేశ్వర స్వామి. అయితే ఈ విఠలేశ్వర స్వామి పాండరీపురాన్ని పోలేని వాళ్ళు ఈ స్వామివారిని దర్శించుకుంటే పాండరీపుర క్షేత్రంలో ఉన్నటువంటి ఆ విఠలేశ్వర స్వామిని దర్శించుకున్నటువంటి పుణ్యం కలుగుతుంది అని భక్తుల యొక్క విశ్వాసం, భక్తుల యొక్క నమ్మకం. మేము ఇంతకుముందే ఇక్కడ వచ్చాం. ఇక్కడ మొత్తము ఈ అడవి ప్రాంతంలో ఉండడం వల్ల ఇక్కడికి చాలామంది భక్తులు రాకపోవడం వల్ల ఇక్కడ మొత్తం చెత్తా చెదారతో కూడుకొని పోయి ఉన్నది. ఇంతకుముందే వచ్చి ఇక్కడ మొత్తం ధూళి అంతా కొట్టి శుభ్రం చేసి దీపారాధన చేసి భగవంతుణ్ణి దర్శించుకోవడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది గుడి. ఇటువంటి క్షేత్రాన్ని ఈ తొలి ఏకాదశి రోజు దర్శించుకోవడం ఎంతో పుణ్యదాయకం.
తర్వాత ఈ పక్కనే ఒక శివాలయం ఉంది. ఇప్పుడు ఆ శివాలయ గోపురాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ శివాలయ గోపురం చూడండి ఒకసారి, చాలా అద్భుతంగా కట్టారు. ఈ ఒక పక్కనేమో విఠలేశ్వర స్వామి దేవాలయం, మరొక పక్కనేమో శివాలయం. ఈ శివాలయ గోపురాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు మెల్లగా శివాలయం గుళ్ళోకి వెళ్ళి ఇక్కడ గణపతి ఉన్నాడు, విఘ్నేశ్వరుడు. ఈ విఘ్నేశ్వరుడు కూడా పూర్వకాలంలో చెక్కబడినటువంటి విఘ్నేశ్వరుడు. మరి ఈ విఘ్నేశ్వరునికి అక్కడక్కడ కొంత భిన్నమై ఉన్నాడు. తర్వాత ఈ విగ్రహం కూడా మన అంచనా ప్రకారం 500-600 ఏండ్ల కింద చెక్కబడి ఉండవచ్చు అని మనము అనుకుంటున్నాం. ఆ తర్వాత చూడండి రాతి కట్టడాలు ఎట్లా ఉన్నాయి. శివాలయాన్ని చూస్తున్నాం. ఈ రాతి కట్టడాలు మెల్లగా గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాం. గర్భగుడి లోపల ఆ శివస్వామి ఎట్లా ఉన్నాడు చూడండి, ఎంతో అద్భుతంగా పురాతనమైన దేవుడు, ఎప్పుడో చెక్కబడినటువంటి దేవుడు, ఇక్కడ స్వయంగా నిలిచినటువంటి దేవుడిని దర్శించుకొని ఇక్కడికి భక్తులు చాలామంది రాకపోవడం వల్ల ఇక్కడ కొంత పిట్టలు, పక్షులు అవన్నీ కూడా స్థావరాలు ఏర్పరచుకున్నాయి. ఎంత దుమ్ము ధూళితో కూడుకొని ఉన్నది. ఈ స్వామివారిని దర్శించుకొని ఇప్పుడే పూజ చేయడం అనేది జరిగింది. తర్వాత ఈ గుడిని దర్శించుకున్నాం. ఇక్కడ స్వామివారు మన అన్నారంకి చెందినటువంటి వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు. వారి యొక్క ఇక్కడ క్షేత్రం ఉంది. ఈరోజు వైకుంఠ తొలి ఏకాదశి ఉంది. ఈ ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకుందామని చెప్పేసి ఇక్కడికి ఆయన సలహాలు సూచనల మేరకు రావడం జరిగింది. ఈ పక్కలోనే నరసింహులు ఉన్నాడు. వారు తర్వాత నేను కలిసి ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ దేవాలయాన్ని చూసాం. ఈ దేవాలయం చుట్టుముట్టున్నటువంటి పరిసరాలు ఒకసారి చూద్దాం. లొకేషన్ చూడండి, మొత్తం అడవి. అయితే ఈ మధ్యలో ఈ కంపౌండ్ వాల్ అనేది కట్టిండ్రు. ఇది చూడండి ఎట్లా ఉంది ఒకసారి లొకేషన్ చూడండి. చుట్టుముట్టు అడవి, చుట్టుముట్టు అడవి ప్రాంతం లోపల ఎత్తైన ప్రదేశం లోపల ఈ దేవాలయం ఉంది. ఈ చూడండి ఒకసారి చూడండి, ఎట్లా ఉంది చూడండి, వాతావరణం ఎట్లా ఉంది. ఇంత ప్రశాంతమైన వాతావరణం. ఈ వాతావరణంలో రెండు గుళ్ళు ఒకేసారి కనిపించేటట్టు ఉంది చూడండి. రెండు దేవాలయాలు ఒకేసారి, రెండు దేవాలయాలు ఒకేసారి చూడండి. అయితే ఇంత అద్భుతమైన దేవాలయాలు, మళ్ళీ ఈ పక్కనే హనుమాన్ దేవుడు కూడా ఉన్నాడు. మరి ఈ దేవాలయాలు ఇట్లా ఇక్కడ ఎలా ఉన్నాయి అంటే పూర్వకాలం లోపల ఇక్కడ ఒక ఊరు ఉండేదట. ఆ ఊరుకు సంబంధించిన దేవాలయాలు మన యొక్క పెద్దలు ఇక్కడ దేవాలయాలు నిర్మాణం చేయడం జరిగింది. స్వయంగా భగవంతుడు ఇక్కడ వెలిసిండు. మరి ఇంత మంచి ప్రదేశంలో ఉన్న దేవాలయాలు, ఇంత మంచి అడవి ప్రదేశంలో ఉన్న దేవాలయాలు చూడండి. మన హిందువులు ఎట్లా తయారైపోయినారంటే ఇక ఇక్కడ మొత్తం చెత్త చెదార గడ్డి ఇక మొత్తం మొక్కలు వచ్చినాయి. మరి ఇంత మంచి ప్రదేశాన్ని ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇదే ఒకవేళ దర్గా కానీ పీర్లు కానీ ఉంటే మన హిందువులు వచ్చి దబాయించి కందూర్లు చేసి ఇట్లేళ్ళిపుర మొత్తం చెట్టు చెట్టుకు ఒక రాయి పెట్టి, చెట్టు చెట్టుకు ఒక బోగన్లు పెట్టి, కుండలు పెట్టి కందూర్లు చేసుకొని పిక్క తినేటోళ్ళు ఎవరు? మన హిందువులు. మరి ఇంత మంచి దేవాలయం ఉంది, దీన్ని డెవలప్ చేసి ఈ దేవాలయాన్ని మంచిగా అంతా మొత్తం పర్సిలు కానీ ధర్మశాలలు కానీ కడితే పెండ్లిళ్లకు మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి ఎంత అద్భుతంగా ఉంది. ఇంత మంచి దేవాలయాన్ని ఇక్కడ జాతర నింపవచ్చు, పర్ణశాలలు కట్టవచ్చు, మంచిగా ఇక్కడ ఎంతోమంది భక్తులు రావచ్చు. అక్కడ సాక్షాత్తు మనము ఆ పండరిపుర క్షేత్రంనే చూసినట్టుంది. ఆ పాండరిపుర క్షేత్రమహిమ ఇక్కడ ఉంది. అటువంటి దేవాలయాన్ని ఈ పక్కలో ఉన్నటువంటి తిమ్మాయపల్లి కావచ్చు, ఇక్కడ బనవిన్పల్లి కావచ్చు, ఇక్కడ ముకుందపూర్ కావచ్చు, ఈ పక్కలో ఉన్నటువంటి యాలాలు, జక్కపల్లి, తర్వాత ఈ పక్కనే ఒక 10 కిలోమీటర్ పోతే తాండూరు అనే గ్రామం పెద్ద పట్టణం ఉంది. అదేవిధంగా ఈ పక్కల 10 కిలోమీటర్ పోతే కోడంగల్ అనే పట్టణం ఉంది. అన్ని ఊళ్ళకు అనుసంధానమై ఉంది, అన్ని ఊళ్ళకు దగ్గరలో ఉంది. ఇకనైనా పెద్దలు గుర్తించి, ఇకనైనా ఈ యొక్క రాజకీయ నాయకులు గుర్తించి ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలని కోరుతూ ఒక భక్తుడు తెలియజేసుకున్నటువంటి విన్నపం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.